నమస్తే, మీరు చూస్తున్నటువంటిది గుత్తి సమీపంలోని, అంటే అనంతపురం జిల్లా గుత్తి పట్టణ సమీపంలోని కాసేపల్లి గ్రామం ఎదురుగా ఉన్నటువంటి జాతీయ రహదారిపై గల టోల్గేట్ వద్ద ఉన్న దృశ్యం. మరి ఇది ఎలా జరిగిందంటే, దాదాపు 40 పశువులతో తరలిస్తున్న కంటైనరు ప్రమాదవశాత్తు బోల్తాపడడంతో అందులో ఉన్నటువంటి దాదాపు 30 పశువులు చనిపోయాయి, మరికొన్ని గాయపడ్డాయి. ఇందుకు సంబంధించి వాటిని సంబంధిత అధికారులు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి వాటిని కంటైనర్ల యొక్క తలుపులు తీసి వాటిని తొలగిస్తున్నారు. ఈ నేపథ్యంలో పశువుల మధ్యలో ఇరుక్కుపోయినటువంటి అందులో ప్రయాణిస్తున్న ఇద్దరు కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడం మరి ఇంత పెద్దగా తొలిసారి అయినా, మరి కంటైనర్లో వీటిని తొలగించేటప్పుడు సరైనటువంటి సూచనలు పాటించలేకపోవడం, ప్రమాదవశాత్తు బోల్తా పడడం అనేటువంటి సంఘటనల ద్వారా ఈ యొక్క దుర్ఘటన, దుస్సంఘటన జరిగింది. ఈ నేపథ్యంలో మరి పామిడి పోలీసులు చర్యలు తీసుకొని వాటిని తొలగించడానికి కొనసాగిస్తున్నారు. ఏదేమైనా ఇటువంటి జరగడం దుస్సంఘటనగా ప్రజలు భావిస్తున్నారు. AP0 news.